నా పేరు వచ్చేసి నవీన్ అండి. మా షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. ఈ షాప్ వచ్చేసి యాదాద్రి భువనగిరి భువనగిరి డిస్టిక్ Pochampally లో ఉంటుంది. ఈ షాప్ వచ్చేసి pochampally ఎంట్రన్స్లోనే left side A K L B handloom market ఉంటుంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో right side first shop. Shop number వచ్చేసి thirty eight and thirty nine. Shop name వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. ఈ షాప్లో వచ్చేసి Pochampally కి సంబంధించిన ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ అంటే పట్టు and cotton all variety. Cotton వచ్చేసి కాటన్ రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బెడ్షీట్స్ ఉంటాయి, ప్లస్ ఇక్కత్ కాటన్ శారీస్ ఉంటాయి అండ్ మస్టర్డ్ శారీస్ ఉంటాయి. నెక్స్ట్ పట్టు శారీస్కి వచ్చేవరకల్లా ఇక్కత్ లంగాస్ ఉంటాయి అండ్ పట్టు చీరలు ఉంటాయి. ఓకే, అండ్ మన దగ్గర ఇంతకుముందు వీడియోలో సీకో శారీస్ కూడా చూపించాంగా, అది ఫుల్ రెస్పాండ్ వచ్చిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కస్టమర్స్ కూడా చాలామంది అడుగుతున్నారు, చాలా బాగున్నాయి, రెస్పాండ్ కూడా బాగుంది, ఇంకా కావాలని అడుగుతున్నారు. నెక్స్ట్ వీడియోలో వచ్చినప్పుడు ఒక టూ హండ్రెడ్ శారీస్ నుంచి మనం వీడియో దీనికి రెడీ అండి. ఇప్పుడు మీకు ఈరోజు చూపించే వీడియోలో ఏంటంటే జీరో ఇక్కత్ ప్యూర్ పట్టు లంగాస్ చూపిస్తున్నాము. ఈ లంగాస్లో వచ్చేసి త్రీ వెరైటీస్ ఉంటాయండి. జీరో టు త్రీ ఇయర్స్ ఒక ఒక టైప్ లంగాస్ అండి, అంటే సైజ్ అది ఇయర్స్కి. తర్వాత త్రీ టు ఎయిట్ ఇయర్స్ అదొక సైజ్ లంగాస్. నెక్స్ట్ వచ్చేసి ఎబో ఎయిట్ ఇయర్స్కి అంటే అప్ టు ఒక థర్టీ ఇయర్స్ వరకు అంటే ఫ్రీ సైజ్ లంగాస్ మనం ఉంటాయి. ఈరోజు వచ్చేసి మీకు త్రీ వెరైటీస్ చూపిస్తాము. ఇందులో మీకు సింగిల్ లంగా నచ్చినా, సింగిల్ మామూలుగా ఏది నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ కూడా మేము కొరియర్ చేస్తాము. ఇంకోటి ఇవి క్వాలిటీ విషయానికి వస్తే వచ్చేసి ఏంటంటే ఇవన్నీ మీకు చూపించే లంగాస్ అన్నీ వచ్చేసి టోటల్లీ డబల్ వార్ప్ లంగాస్ అండి. సింగిల్ వార్ప్ ఏమీ ఉండవు, అన్నీ డబల్ వార్పు. మీరు క్వాలిటీ కూడా టోటల్లీ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, మీకు ఈ వీడియో ఈ వీడియో కూడా మీరు ఎక్కడ స్కిప్ కాకండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఒకదాన్ని మించింది ఒకదానికి డిజైన్ ఉంటుంది, క్వాలిటీ అలానే ఉంటుంది, డిజైన్స్ అలానే ఉంటాయి. మీకు రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. అంటే నేను చెప్పడం కాదు, ఒకసారి మార్కెట్లో కూడా మీరు కూడా కంపేర్ చేసుకోండి, బయట కంటే తక్కువ ఉంటేనే ప్లస్ ఇంకోటి క్వాలిటీ కూడా బాగుంటేనే తీసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇది ఎవరన్నా హైదరాబాద్కి నియర్గా ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చు. జస్ట్ హైదరాబాద్ నుంచి వన్ అవర్లో pochampally అనేది రీచ్ అవుతారు. ఇంకోటి జస్ట్ ఇది రామోజీ ఫిలిం సిటీ నుంచి జస్ట్ ట్వంటీ మినిట్స్లో షాప్ అనేది రీచ్ అవుతారండి. ఓకేనా. ఇంకోటి మాది ఇన్స్టా కూడా ఉందండి. ఇన్స్టా నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్ హ్యాండ్లూమ్స్ అండి. దీంట్లో వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాము. ఎవరన్నా ఫాలో కావాలన్న వాళ్ళు ఫాలో కండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. ఓకేనా. ఇప్పుడు మీకు ఇప్పుడు లంగాస్ చూపిస్తాము వన్ బై వన్. ఓకే, అంటే జీరో టు త్రీ ఇయర్స్ లంగా చూపిస్తున్నాము. ఒక లంగా మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది లంగా వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది మీకు లంగా హైట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుందండి. ఓకే, హైట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. లంగా వచ్చేసి one point one point four meters sorry one point four meters వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెవెంటీ సెంటీమీటర్స్ వస్తుంది. లంగా వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెవెంటీ సెంటీమీటర్స్ వస్తుంది.
హైట్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. ఓకే, ప్రతి లంగా బ్లౌజ్ ఉంటుందండి. క్వాలిటీ వచ్చేసి అన్ని డబల్ వార్ప్ అండి, ఏది సింగిల్ వార్ప్ ఏం కాదు. దీని ప్రైస్ వచ్చేసి ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నామండి. ఓకే, టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి లంగా అనేది ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు మీకు చూపించే లంగాస్ అన్నీ ఏంటంటే zero to three years. Okay, వీటి ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees. Okay, ఇందులో మీకు సింగిల్ శారీ నచ్చ సింగిల్ లంగా నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి పంపారనుకోండి, all over India free shipping అండి. Okay, only in all over India వరకే ఫ్రీ షిప్పింగ్. ఓకే, మీకు కలర్స్ డిజైన్స్ చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ కాకండి. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు, ఎందుకంటే ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఎట్లా అంటే ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే స్టార్టింగ్ అంటే యారన్ నుంచి ఎండింగ్ అంటే మీకు లంగా రెడీ అయ్యే వరకు టోటల్లీ మా ఓన్ ప్రొడక్షన్ అండి. ఓకే, ఇది చూడొచ్చు, మీకు చూపించిన అన్ని డబుల్ వార్ప్ అండి. ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవు. ఓకే, మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా హైదరాబాద్ నియర్ దగ్గర ఉన్నారనుకోండి డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, ఇంకా మోర్ కలెక్షన్ చూడొచ్చు. అంటే ఈవెన్ లంగాస్ అని కావు, కాటన్ శారీసే కానీ పట్టు శారీసే కానీ ఇంకా మోర్ కలెక్షన్స్ ఉంటాయి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి, ఏమని చెప్పాను, జస్ట్ మీకు only thirty to forty percent వరకే కలెక్షన్ అనేది చూపిస్తున్నాము. ఇంకా చాలా డైలీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఓకే, మీకు అన్నీ చూపించాలంటే కుదరదు, వీడియో అనేది లెంత్ అయిపోతుంది. సో మీకు కొన్ని చూపిస్తున్నాము, కొన్ని అంటే the best ఉన్న వరకు చూపిస్తున్నాము, ఇంకా చాలా ఉంటాయి. ఇందులో మీకు సింగిల్ నచ్చినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ లంగా కూడా కొరియర్ చేస్తాము. వీటి ప్రైస్ వచ్చేసి మనకు only two thousand four hundred రూపీస్కి ఇచ్చేస్తున్నాము. ఓకే, దీంట్లో విత్ బ్లౌజ్ కూడా వస్తుందండి. చూడొచ్చు, ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు. టోటల్లీ మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇన్ని కలర్స్ అండ్ ఇన్ని డిజైన్స్ అండ్ రేటు కూడా రీజనబుల్గా ఇచ్చేస్తున్నాము. చూడొచ్చు, చూడండి చూడండి ఇవన్నీ మీకు జీరో టు త్రీ ఇయర్స్ అండి, from born baby to three years వరకు. Okay, suitable size. Okay, చూడొచ్చు, ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్. అన్నీ చూపిస్తుంది అంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది, సో అని అన్నీ చూపించలేకపోతున్నాము.
అందులో కలిగి
చూడండి, చూడొచ్చండి. మీకు ఇవన్నీ జీరో టు త్రీ ఇయర్స్ అండి, from born baby to three years వరకు అండి. ప్రతి లంగా మీకు బ్లౌజ్ అండ్ బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. క్వాలిటీ కూడా డబల్ వార్ప్ అండి. ఓకే, క్వాలిటీ కూడా మీకు డిజైన్స్ కూడా ఎక్కడ అనేది ఏమి ఇది కాదు. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీవింగ్ కూడా మీకు ఎక్కడ అనేది స్కిప్పింగ్ అనేది ఉండదు. డిజైన్ కూడా మీకు ఆల్ ఓవర్ వస్తుందండి. చెక్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు కలర్సే కానీ డిజైన్సే కానీ ఇన్ని ఎక్కడ దొరకవు. క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది మీకు మనకు వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. All over India free shipping అండి. ఇందులో సింగిల్ లంగా నచ్చినా ఇప్పుడు కాకుండా ఫర్దర్గా ఎప్పుడైనా నచ్చినా మీకు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. సేమ్ ఉంటే పంపిస్తాం, లేకుంటే అవైలబుల్ స్టాక్ పంపి పంపిస్తాం. ఈ ఐటమ్ వచ్చేసి ఎప్పుడు మన దగ్గర ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ప్రొడక్షన్ అనేది ఉంటూనే ఉంటుంది. ఎవరైనా ఇంటి దగ్గర ఉన్న షాప్ వాళ్ళు కానీ, ఎవరైనా హోల్సేల్ వాళ్ళు కానీ ఎవరైనా సేల్ చేసుకుంటే మనకు డైరెక్ట్ కాంటాక్ట్ కండి. మీకు సెట్ వైజ్ తీసుకున్న వరకు కొద్దిగా రేట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది, వాళ్ళకు కూడా కొద్దిగా చూసుకోవచ్చు. మీరు క్వాలిటీ కానీ రేట్ కానీ గ్యారంటీ ఇస్తాండి, పర్ఫెక్ట్ ఉంటాయండి. ఎటువంటిది మీకు ప్రాబ్లం అయితే ఏముండదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీడియం సైజ్ చూపిస్తాం, to eight years. Okay, next లంగా నెక్స్ట్ సైజ్ వచ్చేసి three to eight years. Okay, చూడొచ్చు. ఇది వచ్చేసి త్రీ టు ఎయిట్ ఇయర్స్ అండి. లంగా వచ్చేసి ఎల్లో వచ్చింది, బార్డర్ వచ్చేసి బ్లూ వచ్చింది. మీ బాడీ పార్ట్ వచ్చేసి ఎల్లో, బార్డర్ అయితే ఏ కలర్ వచ్చిందో అదే అండ్ బ్లూ అండ్ ఇంకోటి పింక్ పింక్ కాంబినేషన్, మిడిల్ వచ్చేసి ఆల్ ఓవర్ బూటీస్ వచ్చింది. మీకు బార్డర్ అయితే ఏదో వచ్చిందో బ్లౌజ్ కూడా అదే అదే వచ్చిందండి. ఓకే, ఈ లంగా వచ్చేసి one point eight centimeter one point eight meters లంగా ఉంటుంది, సెవెంటీ సెంటీమీటర్ బ్లౌజ్ ఉంటుందండి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి three thousand eight hundred rupees అండి. ఓకే, దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి మినిమం. ఇది మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాము. ఇందులో మనకు సింగిల్ లంగా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ లంగా కూడా మనము కొరియర్ చేస్తాము. ఓకే, చూడొచ్చు, కలర్సే కానీ డిజైన్సే కానీ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర. చూడండి, ఇందులో సింగిల్ లంగా నచ్చినా మనం కొరియర్ చేస్తాము. చూడండి చూడండి ఈ సైజు వచ్చేసి మీడియం సైజ్ లంగాస్ అండి, three to eight years. Okay, suitable for three to eight years. Okay, చూడొచ్చు, మీకు చూపించిన ప్రతి లంగా మన షాప్లో అవైలబుల్ ఉందండి. ఇందులో సింగిల్ లంగా సింగిల్ లంగా నచ్చిన స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేసారు అనుకోండి, సింగిల్ లంగా కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది. క్వాలిటీ కూడా ఇవన్నీ డబల్ వార్ప్ అండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ ఎక్కడ దొరకవు. ఏంటంటే ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ ఎన్ని డిజైన్స్ అనేది చూపిస్తున్నాము. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ వచ్చేసి minimum four thousand five hundred ఉంటుందండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాము. ఇంకా ఎవరైనా మన ఇన్స్టా అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సారీ ఫాలో కండి. మనకు ఈ వీడియోలో ఎండింగ్లో డిస్క్రిప్షన్లో మనది లింక్ పెట్టాము, ఏది పెట్టాము. ఎవరైనా ఫాలో కాని ఫాలో కండి. ఫాలో అయినట్టయితే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. ఓకే, ఇప్పుడు మీకు చూపించినవన్నీ మీడియం సైజులో టిష్యూ బార్డర్లో త్రీ టు ఎయిట్ ఇయర్స్ అండి. మార్కెట్ వాల్యూ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ప్రజెంట్ మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఓకే, ఇందులో సింగిల్ లంగా నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ లంగా కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తున్నామండి. ఓకే, thank you. నేను కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంటుంది ఇది. ఓకే, సేమ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మనకు, sorry border and blouse contrast వస్తుందండి. బాడీ వచ్చేసి బాటిల్ గ్రీన్ వచ్చింది, బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇది ఇది కూడా త్రీ టు ఎయిట్ ఇయర్స్ అండి. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇంతకుముందు ఇంతకుముందు లంగాస్ ఏంటంటే టిష్యూ బార్డర్ వచ్చింది, ఇది వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వస్తుంది. ఓకే, కొద్దిగా డిఫరెంట్ కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. అంటే ఇది కొద్దిగా పార్టీ వేర్ లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది. ఓకే, మీరు కలర్సే కానీ డిజైన్సే కానీ చూడండి, ఒకదానికి ఒకదానికి మించింది. ఇది కొద్దిగా గ్రాండ్ లుక్ ఉంటుందండి ఇది. ఓకే, ఇంతకుముందు చూసిందేమో టిష్యూ బార్డరు, ఇది వచ్చేసి కడ్డీ బార్డర్. ఓకే, దాని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చాం కండి. ఇది వచ్చేసి four thousand two hundred rupees, ఎందుకంటే బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వచ్చింది. ఓకే, దీంట్లో కూడా ఇది ప్రజెంట్ రన్నింగ్ కలర్ అండి, రన్నింగ్ డిజైన్. దీంట్లో కూడా మన దగ్గర ఎప్పుడు మన దగ్గర స్టాక్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. ఇందులో కూడా మీకు సింగిల్ లంగా నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ లంగా కూడా మనం ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ పంపించవచ్చు. ఓకే, ఇందులో ఏ లంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ ఐటమ్ ఏంటంటే మన దగ్గర ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి ఈ లంగాసు. మీరు ఎప్పుడు కావాలనుకున్నా మనకు జస్ట్ ఇట్లా రిక్వైర్మెంట్ ఉందని మెసేజ్ చేశారనుకోండి, మీకు అవైలబుల్ స్టాక్ పంపించి పంపిస్తాం. ఓకే, ఇవి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇక్కత్ ఫ్రీ సైజ్ లంగాస్ అండి. ఓకే, ఇవి ఎయిట్ ఇయర్స్ ఎబో నుంచి అప్ టు థర్టీ ఇయర్స్ వరకు ఉంటుందండి. మనకు బ్లౌజ్ వచ్చేసి నైంటీ సెంటీమీటర్స్ వస్తుంది. లంగా వచ్చేసి two point eight five to two point nine meters వస్తుందండి. ఓకే, మనకు పన్నా వచ్చేసి శారీ పన్నా వస్తుందండి, చూసుకోవచ్చు. ఇందులో మన దగ్గర different different colours, different different design ఉంటాయి. వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నామండి. ఓకే, వీటి ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మన వ్యూవర్స్కి వచ్చేసి only six thousand four hundred rupees only. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి. డి కలర్లు డిజైన్స్ కానీ ఒకదాన్ని మించింది ఒకటి ఉంటుంది. ఇవి కూడా మన దగ్గర ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది. అదేవిధంగా డిజైన్స్ కూడా ఎప్పుడు ఇవే ఉండేయండి. Every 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 monthly weekly change అయిపోతూనే ఉంటాయి. ఇందులో మీకు ఎప్పుడు కావాలన్నా మాకు కాంటాక్ట్ కండి. అవైలబుల్ సేమ్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఉంటేనేమో ఉందని చెప్తాం, లేకుంటే మాత్రం అవైలబుల్ స్టాక్ పెడతాం. అందులో మీరు సెలెక్షన్ చేసి మాకు వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ లంగా కూడా మనం కొరియర్ చేస్తాం. దీని ప్రైస్ వచ్చేసి మనం ప్రజెంట్ అయితే ఫిక్స్డ్గా seven thousand five hundred sale చేస్తున్నామండి. ప్రజెంట్ మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సిక్స్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నామండి. Plus all over India free shipping. Okay, ఇప్పుడు మీకు చూపించేటివన్నీ ikat free size lehengas. Okay, ikat free size lehengas ఇవి మినిమం ఎయిట్ ఇయర్స్ ఎబో వాళ్ళకు సైజ్ వచ్చేసి సూటబుల్ అండి. Eight years to up to thirty years వరకు అండి. పన్నా వచ్చేసి శారీ పన్నా వస్తుంది. ఓకే, క్వాలిటీ వచ్చేసి డబల్ వార్ప్. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు క్వాలిటీ విషయంలో డౌట్ పడని అవసరమే లేదు. ఇవన్నీ డబల్ డబల్ వార్ప్ అండి, సింగిల్ వార్ప్ కాదు. చూడొచ్చు, అన్ని కడ్డీ బార్డర్స్, డిజైన్స్ కూడా అప్డేట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కాదు, ఎప్పటికప్పుడు అనేది డిజైన్స్ అనేవి మన అప్డేట్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఎవరన్నా మీకు హైదరాబాద్కి దగ్గర ఉన్నారనుకోండి, డైరెక్ట్ షాప్ విజిట్ కానీ ఇంకా మోర్ కలెక్షన్ చూడొచ్చు. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చిన సింగిల్ సారీ సింగిల్ లంగా తెచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, సింగిల్ లంగా కూడా మనం కొరియర్ చేస్తాము. ఓకే, ఇవన్నీ ఇక్కత్ ఫ్రీ సైజ్ లంగాలండి. ఓకే, నెక్స్ట్ ఫ్రీ సైజ్ లంగాలను కొద్దిగా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇవి ఇంకా మార్కెట్ రాలేదు. ఇది మీకు different concept, rainbow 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 pattern అంట అండి. వీటి ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం. ఓకే, యాక్చువల్ ప్రైస్ వచ్చేసి నైన్ థౌజండ్, మన వ్యూవర్స్కి వచ్చేసి only seven thousand five hundred. ఇది చూడండి చెక్స్ ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసి రెయిన్బో డిజైన్ చూడొచ్చు. ఇవన్నీ నైన్ థౌజండ్ అండి. ప్రజెంట్ వచ్చేసి మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మీకు చూపించిన ఏంటంటే టోటల్ త్రీ టైప్ ఆఫ్ లంగాలు చూపించామండి. జీరో టు త్రీ ఇయర్స్ చూపించాము, త్రీ టు ఎయిట్ ఇయర్స్ చూపించాము, త్రీ టు ఎయిట్ ఇయర్స్లో టూ వెరైటీ చూపించాము, టిష్యూ బార్డర్ చూపించాము, కడ్డీ బార్డర్ చూపించాము. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ సైజ్లో కూడా వచ్చేసి రెగ్యులర్ చూసాం, పార్టీ వేర్ చూసాం. జీరో సైజ్ వచ్చేసి మీకు హోల్సేల్గా టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాము. మీడియం సైజ్ వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాము. మీడియం సైజ్లో పార్టీ వేర్ వచ్చేసి four thousand two hundred. Next free size వచ్చేసి రెగ్యులర్ వచ్చేసి four six thousand four hundred, party wear వచ్చేసి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఇందులో సింగిల్ లంగా నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసిన అనుకోండి, all over India free shipping ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే three sixty five days running item అండి ఇవన్నీ. Okay, thank you.